ఆ నియోజకవర్గంలో janasena party వెనుకబడటానికి కారణాలేంటి? రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో janasena party అసెంబ్లీ అభ్యర్థిగా స్వల్ప ఓట్లు సాధించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి యాభై ఐదు శాతం, టీడీపీ అభ్యర్థికి ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ సాధించగా janasena పార్టీకి కేవలం ఐదు శాతం ఓటింగ్ షేర్ మాత్రమే సాధించగలిగింది. అనంతరం కూడా ఆ నాయకుడికి పార్టీ అధిష్టానం నమ్మకంతో నియోజకవర్గ బాధ్యతలు కూడా అప్పగించారు. పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చిన పార్టీ బలోపేతం అయ్యేందుకు ఎటువంటి ప్రణాళిక రూపొందించలేదని ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు సైతం బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఐదేళ్ల నుండి పార్టీ ఇన్ఛార్జి పదవిని అడ్డం పెట్టుకుని గత ప్రభుత్వంలో అధికార పార్టీకి అనుకూలంగా ఉండి తన వ్యాపారాలు కొనసాగిస్తూ లాభం పొందాడు తప్ప పార్టీకి ఒరిగింది ఏమీ లేదు. కనీసం సొంత పార్టీ కార్యకర్తలు కూడా పట్టించుకోలేదని అపవాదు కూడా ఉంది. మరి అలాంటి నాయకుడు janasena పొత్తు అంశం రాగానే ప్రజల్లోకి వచ్చి సీటును ఆశించి భంగపడ్డారు. ఆ తర్వాత కూటమి అభ్యర్థిని ఓడించేందుకు విశ్వ ప్రయత్నాలు చేయడం, ఎంపీ ఎమ్మెల్యేల మీద సిచ్చు పెట్టి పైశాచిక ఆనందాన్ని పొందారు. ఇందుకే ఆ నియోజకవర్గం ఏది, ఆ ఇన్ఛార్జి ఎవరు? Watch the story.
రెండు వేల పద్నాలుగులో janasena పార్టీని స్థాపించి రాజకీయ అరంగేట్రం చేశారు. ఆ సమయంలో janasena party టీడీపీకి మద్దతిచ్చి అధికారంలోకి రావడానికి తమ వంతు కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో janasena party తరఫున అభ్యర్థులను బరిలోకి దించడం జరిగింది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలతో పాటు narasaraopet నియోజకవర్గంలో కూడా కులమతాలకు అతీతంగా పవన్ కళ్యాణ్ను అభిమానించి ఆదరిస్తూ పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని కోరుకునే వారి సంఖ్య చాలా ఎక్కువ. ఆ ఎన్నికల్లో narasaraopet అసెంబ్లీ అభ్యర్థిగా మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా సయ్యద్ జిలానీని నిలబెట్టారు. ఆ ఎన్నికల్లో కేవలం ఐదు శాతం ఓట్లను మాత్రమే పొందారు. నియోజకవర్గంలో janasena పార్టీకి ఒక బలమైన సామాజిక వర్గపు అండదండలున్నాయి. అలాగే నియోజకవర్గంలోని జిలానీ సామాజిక వర్గానికి అత్యధికంగా ముప్పై ఐదు వేల ఓటు బ్యాంకు ఉంది. కనీసం ఆ రెండు సామాజిక వర్గాలనైనా పార్టీలోకి ఆహ్వానించి సరైన గుర్తింపిచ్చుంటే క్షేత్రస్థాయిలో janasena party ఎంతో బలంగా మారుండేదని రాజకీయ విశ్లేషకుల మాట. రాష్ట్రంలో ఎంతో చరిష్మా గల పవన్ కళ్యాణ్ స్థాపించిన janasena party నియోజకవర్గంలో బలపడకపోవడానికి ప్రధాన కారణం జిలానీయే అని ఇతర పార్టీల వారు సైతం అభిప్రాయపడుతుంటారు. అటు పార్టీ అభివృద్ధికి పాటుపడకపోగా ప్రస్తుతం కూటమిలో విభేదాలు తీసుకొచ్చి తన పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తున్నారన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇప్పుడు కూటమిగా ఏర్పడ్డానికి janasena కృషి. ఏపీలో janasena, టీడీపీ, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడ్డానికి ప్రధాన కారణం janasena అధినేత పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు చాలా ముందు నుంచే వైసీపీ పార్టీని గద్దె దించేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఈ వ్యూహంలో భాగంగా వైసీపీని ఓడించాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని భావించారు. కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తే వైసీపీ పార్టీని భూస్థాపితం చేయడం సాధ్యమవుతుందని నొక్కి వక్కాణించారాయన. వైసీపీని ఓడించాలన్న లక్ష్యంలో భాగంగా న్యాయంగా తమకు రావాల్సిన సీట్లను కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులు కూడా తమ నాయకుని అభిప్రాయాన్ని స్వాగతించారు. కూటమి ఏర్పడడంతో సీటును ఆశించిన జిలానీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు కూటమి అసెంబ్లీ అభ్యర్థిగా narasaraopet సీటును syed jilani ఆశించారు. అయితే ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయిలో ఆయన నియోజకవర్గంలో ఎటువంటి పార్టీ కార్యక్రమాలు చేపట్టలేదనేది బహిరంగ వాస్తవం. కేవలం కొన్ని గ్రామాలు, వార్డుల్లోనూ తన సామాజిక వర్గానికి చెందిన మత పెద్దలను కలిసి ముచ్చటించడమే తప్ప పార్టీ ప్రణాళికలు గాని, ఎన్నికల సందర్భంగా చేపట్టాల్సిన ప్రచార కార్యక్రమాల గురించి గాని చాలా తక్కువ మాట్లాడేవారని జన సైనికులు చెప్పేవారు. ఒక పక్క అప్పటి అధికార వైసీపీ, ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ పార్టీ నాయకులు వారి సీట్లను కన్ఫర్మ్ చేయకముందే నియోజకవర్గంలో ఉధృతంగా ప్రచార కార్యక్రమాలు చేపడుతున్న జిలానీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించేవారని, నాకు సీటు కన్ఫర్మ్ చేయనివ్వండి, అప్పుడు నేనేంటో నా ప్రచారం ఎలా ఉంటుందో అందరికీ చూపిస్తానంటూ కాలక్షేపం చేస్తూ ఉండడంతో జన సైనికులు చాలా అసంతృప్తితో ఉండేవారు. ఇతర పార్టీలు ప్రచారంలో దూసుకుపోతుంటే తామేంటి ఇలా ఉన్నామంటూ పార్టీ కార్యకర్తలు చాలా అసంతృప్తితో రగిలిపోయే వాళ్లమని చెప్పేవారు. నియోజకవర్గంలో నాయకత్వం మారితే గాని పార్టీ పుంజుకోదు అని సాధారణ ప్రజానీకం అనుకున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. జిలానీ అపనమ్మకంతో ఉండేవారా? narasaraopet కూటమి అభ్యర్థిగా ఎన్నికల్లో తనను నిలబెట్టినా తాను గెలవలేను అన్న అపనమ్మకంతో ఉండేవారంటూ అతని సన్నిహితులు చెబుతుంటారు. ఇప్పుడు నాకు సీట్ ఇచ్చారనుకోండి, ఒకవేళ నేను ఓడిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ తిరిగి ఎదుటి వ్యక్తిని ప్రశ్నించేవారట. అందుకోసం సీటు రాకపోవడమే ఉత్తమమని, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయి డబ్బులు పోయే కంటే అసలు నాకు సీటు ఇవ్వకపోతేనే బాగుంటుంది కదా అని అంటుండేవారట. నా అదృష్టం బాగుండి ఒకవేళ పార్టీ అధికారంలోకి వస్తే నేను ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ తీసుకుని సరిపెట్టుకుంటా అంటూ మురిసిపోయేవారట జిలానీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దెదించడమే తన లక్ష్యం అంటూ janasena party అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా వారాహి వాహనంలో ఉధృతంగా ప్రచారం చేపట్టారు. ప్రతి నియోజకవర్గంలోనూ janasena నాయకులు కూటమి అభ్యర్థుల ప్రచార కార్యక్రమంలో విరివిగా పాల్గొనాలని, పోటీలో నిలిచిన అభ్యర్థులకు పూర్తిగా సహకరించాలని గట్టిగా చెప్పారు ఆయన. బట్ syed jilani narasaraopet కూటమి అభ్యర్థి అయిన డాక్టర్ చదలవాడ అరవింద బాబు తరపున ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నది చాలా తక్కువని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆయన ఎంపీ అభ్యర్థి అయిన లావు కృష్ణదేవరాయల వెంట ఎక్కువగా ప్రచారంలో పాల్గొన్నారు. జిలానీ సొంత గ్రామమైన పమిడిపాడులో కూడా టీడీపీ కూటమికి రావాల్సినంత ఓటు బ్యాంకు రాలేదని, ఆ గ్రామంలో అనుకున్న మెజారిటీ కన్నా తగ్గింది అనేది అక్కడి ప్రజల అభిప్రాయం. అలాగే ఆయన క్రాస్ ఓటింగ్ ను కూడా ప్రోత్సహించారన్న అపవాదు లేకపోలేదు. ఇదిలా ఉంటే తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ఆజ్ఞను నియోజకవర్గంలోని జన సైనికులు మాత్రం మర్చిపోలేదు. తమ నాయకుడి మాటను శిరసావహించారు. మనసా వాచా కర్మేణ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని ఆదరించి ఆచరించి చూపించారు. నియోజకవర్గంలోని పట్టణంతో పాటు రెండు మండలాల్లోనూ జన సైనికులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు వెంటే ఉంటూ ఆయనకు సహకారం అందించారు. సుమారు తొంభై శాతం మంది జన సైనికులు చదలవాడ వెంట నడిచారు. ఇరవై ఏళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా నర్సరావుపేటలో ఎగరవేయడంలో ప్రధాన భూమిక పోషించారు జన సైనికులు. నేను సైతం అంటూ కపిలవాయి పట్టణానికి చెందిన ప్రముఖ బంగారు వ్యాపార వర్తకులు కపిలవాయి విజయ్ కుమార్ ఎన్నికలకు రెండు మూడు నెలల ముందే తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరినప్పటి నుంచి ఆయన ఎంతో నిజాయితీగా పనిచేశారు. ప్రచార కార్యక్రమంలో డాక్టర్ అరవింద్ బాబును ముందుండి నడిపించారు. వివిధ సామాజిక వర్గాల ఆత్మీయ సమావేశాలను ఏర్పాటు చేయించారు. నియోజకవర్గంలోని అన్ని రకాల వ్యాపార వర్గీయులను ఏకతాటిపైకి తీసుకొచ్చారు. అతని సామాజిక వర్గంతో పాటు ఆర్య వైశ్యులను, కాపులను, మైనారిటీ సోదరులకు కపిలవాయి భరోసా కల్పించి కూటమి బలోపేతానికి ఎంతగానో కృషి చేశారు. తెలుగుదేశం పార్టీ గెలుపుకు తోడ్పాటునందించారు. janasena party incharge syed Jilani చేయలేని పనులను సైతం అవలీలగా కపిలవాయి విజయ్ కుమార్ చేయించగలిగారని రాజకీయ విశ్లేషకులు చెప్పిన మాట. అత్యధిక మెజారిటీతో గెలుపొందిన డాక్టర్ చదలవాడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. ఆ తర్వాత ఐదేళ్ల పాటు నియోజకవర్గంలోని ప్రజలతో మమేకమై తిరుగుతూ కార్యకర్తలకు అండగా ఉంటూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడంలో డాక్టర్ చదలవాడ సఫలమయ్యారని చెప్పాలి. ఈ కాలంలో అధికార వైసీపీ పార్టీ స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న అక్రమాలను, అన్యాయాలను, దౌర్జన్యాలను, దురాగతాలను ప్రజలకు తెలిసేలా చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యేను నిలువరించాలంటే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఒక్కరే సమర్థుడని పార్టీ అధిష్టానం గుర్తిస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పచ్చ జెండా ఊపారు. బీజేపీ అధిష్టానం సైతం చదలవాడకే జై కొట్టింది. దీంతో డాక్టర్ చదలవాడ ఎన్నికల్లో ఉధృతంగా, విస్తృతంగా ప్రచారం చేశారు. కులాలకు, మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఆయనకు ఓటు వేసి ఇప్పటి వరకు నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి రానంత మెజారిటీని అందించారు. టీడీపీలో ముసలం అంటూ విష ప్రచారం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అయితే ఇక్కడే సయ్యద్ జిలానీకి అసలు సమస్య వచ్చింది. డాక్టర్ చదలవాడ గెలుపును జిలానీ జీర్ణించుకోలేకపోతున్నారని తెలుస్తోంది. తాను అంతగా సహకరించకపోయినా డాక్టర్ చదలవాడ గెలుపొందారు. అరవిందుని గెలుపుకు జన సైనికులు చాలా సహకరించారని, అంటే తాను సహకరించినట్లు ప్రచారం చేసుకుంటున్నారు. ఎలాగైనా సరే తన ఉనికిని చాటుకోవాలని ప్రయత్నాలు చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలో సరిగ్గా అసెంబ్లీలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన రోజే syed jilani janasena party కార్యాలయంలో తమ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. డాక్టర్ చదలవాడ ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత జన సైనికులను ఏమాత్రం పట్టించుకోవడం లేదని, తమకు ఎటువంటి సహకారం అందించడం లేదని, కార్యకర్తలకు న్యాయం చేయడం లేదంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, ఈ క్రమంలో జన సైనికులు టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు బయలుదేరితే తానే ఆపానని చెబుతున్నారు. కొన్ని రోజులు వేచి చూద్దామని డాక్టర్ చదలవాడ పై తమకు నమ్మకం ఉందని బుజ్జగించినట్లు ఆయన చెప్పుకొచ్చినట్లు తెలిసింది. జనసేన పార్టీలోని పలువురు నాయకులు, కార్యకర్తలు మాత్రం పార్టీ అధినాయకులైన పవన్ కళ్యాణ్ గారినే అనుమానిస్తున్నారని, ఇటువంటి చిల్లర గొడవలు చేయడం వారికి ఏమాత్రం ఇష్టం లేదని, అలాగే ఇటువంటి ఆందోళనలో పాల్గొనడం తమ నాయకుడైన పవన్ కళ్యాణ్ కు కూడా ఇష్టం ఉండదని సమావేశం అనంతరం జన సైనికులు చెప్పుకున్నట్లు తెలిసింది. బులుగు పత్రికకు ఆహ్వానం. కార్యకర్తల సమావేశం అంటూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రతిపక్ష పార్టీకి చెందిన బులుగు మీడియాను కూడా ఆహ్వానించినట్లు తెలిసింది. ఆ మీడియా ప్రతినిధికి ఈ వార్తను కవర్ చేయవలసిందిగా అడిగారని, మరుసటి రోజు ఆ దినపత్రికలో కూడా ఈ వార్తను ప్రధానంగా ప్రచురించడం జరిగింది. అంతేకాదు, ఈ వార్తకు సంబంధించిన పేపర్ కటింగ్ ను జిలానీ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి, అలాగే మరొక వ్యక్తి జిలానీ ప్రధాన అనుచరుడు వాట్సాప్ గ్రూప్ లో విస్తృతంగా చేరవేస్తున్నారు. ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబును కించపరిచేందుకు కావాలనే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని, ఇదొక రకమైన బ్లాక్ మెయిలే అని, తద్వారా అతన్ని అభద్రతా భావానికి గురిచేసి తమ డిమాండ్లను సాధించుకోవడం కోసం వేస్తున్న ఎత్తుగడ అని రాజకీయ పండితులు చెబుతున్నారు. ఇటువంటి చీప్ చర్యలకు పాల్పడుతున్న వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో కొద్దిపాటి రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్కరికైనా స్పష్టంగా తెలుస్తుందని అంటున్నారు. ఇటువంటి చర్యలు కూటమి మనుగడకే ప్రమాదకరం అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూటమిలోని పార్టీలు సమిష్టిగా పోరాడి గెలిపించుకున్న స్థానాలను తొందరపాటు చర్యలతో వ్యవహరించి పార్టీ పరువును పోగొట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదని పేర్కొంటున్నారు. అంతేకాకుండా ఇటువంటి చర్యలు ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చినట్లవుతుందని చెప్తున్నారు. ఇరు పార్టీల నాయకులు కలిసి మాట్లాడుకుని తమ కార్యకర్తలకు భరోసా కల్పించి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడేలా చేసుకోవాలి కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదని రాజకీయ ఉద్దండులు చెబుతున్నమాట. పార్టీ అభ్యర్థి గెలిచిన పద్దెనిమిది రోజులకే, అది కూడా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఇలా పార్టీ కార్యాలయాన్ని ముట్టడించే చర్యలకు పాల్పడడం దారుణమని, ఇది కేవలం కక్ష సాధింపు చర్య అని సాధారణ ప్రజలు సైతం అంటున్నారు.